Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe kaddu kheer. సొరకాయని peel off చేసుకుని తురిమి పెట్టుకోండి. మధ్యలో భాగాన్ని తీసేయాలి. వేరొక గిన్నెలో వేడిపాలు పోసుకుని బాదం, జీడిపప్పు నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. గిన్నెలో త్రీ కప్స్ మిల్క్ పోసుకుని ఒక పొంగు వచ్చాక తిప్పుతూనే కలియబెట్టండి. పాలు అన్నీ చిక్కగా అయ్యే వరకు కలుపుతూనే ఉండండి, అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండండి. వేరొక ప్యాన్లో మూడు టీ స్పూన్స్ గీ వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయాక జీడిపప్పు, సన్నగా తరిగిన బాదం పప్పు, కిస్మిస్ వేసి దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేగిన డ్రై ఫ్రూట్స్ని వేరే గిన్నెలోకి మార్చుకోండి. ఇప్పుడు నెయ్యి ఉన్న ఇదే ప్యాన్లో తురిమి పెట్టుకున్న సొరకాయని వేసుకోవాలి. సొరకాయలోని వాటర్ అంతా పోయి సొరకాయ మగ్గే వరకు తిప్పుతూనే ఉండండి. మూత పెట్టి మగ్గించుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సొరకాయ మగ్గిపోవాలి. మరుగుతున్న పాలల్లో ముందుగా సిద్ధం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని వేసుకుని కలుపుకోండి. సొరకాయ మగ్గిపోయింది. ఈ మగ్గిపోయిన సొరకాయని పాల మిశ్రమంలో వేసుకోండి. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పేస్ట్ వేయడం మూలాన ఖీర్ చాలా థిక్గా వస్తుంది. వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ మొత్తం కరిగిపోయాక ఖీర్ పలచబడుతుంది. షుగర్ అంతా కరిగిపోయి ఖీర్కి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరగనివ్వండి. చివరిగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. అంతే, మన స్వీట్ రెడీ. వేడివేడిగా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.